హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ Hemanaresh. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు మంచి హెల్దీ రెసిపీ ఒకటి బాగా అందరికీ ఇష్టమైన రెసిపీ చెప్పబోతున్నాను. అదేమిటంటే అమ్మ చేతి కమ్మటి సాంబారు. ఇది మా అమ్మ చేసింది. ఎలా చేయాలో చూద్దాం. Let's welcome to my channel. So ముందుగా సాంబార్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ మనం ఏమేమి ఉంటాయో చూద్దాం. ఫస్ట్గా కందిపప్పు, అలాగే చింతపండు, ఉల్లిపాయలు, క్యారెట్, ఆనపకాయ, అలాగే గుమ్మడికాయ, దోసకాయ, వంకాయలు, టమాటా, బెండకాయ, చిక్కుడుకాయ, పచ్చిమిరపకాయలు, ములక్కాడ. సో ఇవన్నీ కూడా మనము వేసుకోవచ్చు. ఇంకా మన దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ముందుగా చింతపండు అయితే మనం తీసుకున్న పప్పుకి క్వాంటిటీకి సరిపడా, మేమైతే పావు కేజీకి కొంచెం తక్కువగా తీసుకున్నాం కందిపప్పు, అంటే ఒక గ్లాస్ తీసుకున్నాము. మనం వాటర్ తాగుతాం కదా ఆ గ్లాస్తోని. సో దాంట్లో ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసి, ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఒక 5 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఈ లోపల మనం వెజిటేబుల్స్ అన్నీ కూడా నీట్గా కడిగి శుభ్రం చేసుకొని కట్ చేసుకుంటాము. సో ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ని కూడా మనం కుక్కర్లో వేస్తే అవి బాగా కుక్ అయిపోతాయి కాబట్టి విడిగా ఒక కడాయిలో తీసుకొని ఒక 10 మినిట్స్ మనం బాయిల్ చేసుకోవాలి. ముందుగా అడుగు పట్టకుండా కొంచెం ఆయిల్ అయితే వేసారు మా మమ్మీ. నెక్స్ట్ ఇందులో అన్ని వెజిటేబుల్స్ కూడా వేసేసుకుంటాము. మా అమ్మ చేసిన సాంబార్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టము. ప్రతిసారి కూడా నేను ఎంత రైస్ తింటున్నాను అన్నది కూడా నాకు తెలీదు. చాలా ఇష్టంగా తినేస్తాను. అయినా కడుపు నిండినట్టు కూడా అనిపించదు. చాలా తేలిగ్గా ఉంటుంది, చాలా తొందరగా డైజెషన్ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి ఎలా ఉన్నదో. సో మనం తీసుకునే కందిపప్పు క్వాంటిటీని బట్టి మనం వెజిటేబుల్స్ అనేవి కూడా తీసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కొంచెం పైన పసుపు, ఉప్పు కూడా వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి.
సో ఇది కూడా మనం స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకుందాము. సిమ్లోనే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టితే మళ్ళీ గబుక్కున మాడిపోతాయి. సో మనం ఆవిరి కూడా మనకి బయటకు వెళ్ళకుండా మూత పెట్టేసుకుంటాము. ఇప్పుడు తాలింపుకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా రెడీ చేసుకుంటాము. పచ్చెనపప్పు ఒక స్పూను, చామినపప్పు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, అలాగే ఎండుమిరపకాయలు ఒక 4, వెల్లుల్లిపాయలు మొత్తం ఒక పాయ పోయ కూడా మనము ఇలాగ స్మాష్ చేసుకొని వేసుకోవాలి రెమ్మలు. అలాగే ఒక 2-3 రెబ్బలు కరివేపాకు, కొంచెం ఇంగువ. మనకైతే ఇప్పుడు పప్పు రెడీ అయిపోయిందండి. చక్కగా మెత్తగా బాగా ఉడికిపోయింది. మనకి అక్కడ వెజిటేబుల్స్ కూడా ఒకసారి మూత తీసి చూసుకోవాలి, ఒకసారి తిరిగేసుకోవాలి. ఎందుకంటే అడుగున వెజిటేబుల్స్ బాగా ఉడికిపోతాయి కాబట్టి కొంచెం పైవి కిందకి, కిందకి పైకి ఇలాగా మెదుపుకుంటే మనకి మొత్తం అన్నీ కూడా బాగా ఉడుకుతాయి. సో ఇప్పుడు మనం పప్పు పక్కా తీసేసుకొని కొంచెం పెద్ద కడాయి తీసుకుందాము. సో ముందుగా అప్పడాలు అయితే వేపుకుంటాము. ఇప్పుడు తాలింపు వేసుకుంటాము. వెల్లుల్లిపాయలు ఇవి బాగా వేగిన తర్వాత పచ్చెనపప్పు, చామపప్పు అన్నీ కూడా వేసేసుకుంటాము. కరివేపాకు, ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. నాకైతే సాంబార్లోకి అప్పడాలు అయితే బాగా ఇష్టం అండి. అలాగే దాంతోపాటు ఉల్లిపాయ పకోడీ, అలాగే ఉప్పు చేపలు నాకైతే చాలా ఇష్టము. మీకు సాంబార్తో పాటు ఏమి నంచుకుంటే ఇష్టమో కమెంట్ చేయండి, మర్చిపోకండి. సో ఇప్పుడు మనం తాలింపు వేగిన తర్వాత మనము పప్పు కూడా వేసేసుకున్నాం కదా, వెజిటేబుల్స్ కూడా కుక్ అయినవి, అవి కూడా వేసుకుంటాము. ఇప్పుడు ఈ రెండు కలిపి కాసేపు ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలండి. ఇప్పుడు దీంట్లో మనం పసుపు, కారం, ఉప్పు వేసుకొని కొంచెం బాగా ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు రసం వేసుకుంటాము. మనం ఈ సాంబార్లోకి ప్రత్యేకంగా సాంబార్ పౌడరు అది ఏమీ వేసుకోక్కర్లేదండి. సింపుల్గా ఇలాగా ఒక 20 మినిట్స్లో మనం మంచి రుచికరమైన సాంబార్ని అయితే ఇంట్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇన్ని వెజిటేబుల్స్ లేకపోయినా మన దగ్గర ఒక 3-4 వెజిటేబుల్స్ ఉన్నా సరిపోతుంది. ఉంటే అన్ని ఐటమ్స్ వేసుకోవచ్చు.
సో ఇదండి. ఇప్పుడు మనం చింతపండు రసం కూడా వేసేసుకున్నాము. దించే ముందు కొంచెం బెల్లము, కొత్తిమీర కూడా వేసుకొని దించేసుకోవడమే. వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.